జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్స్ అయితే అయిపోవడం జరిగింది ఇకపోతే తెలంగాణ రాష్ట్రంలో మరో పది ఎన్నికలు అయితే రాబోతున్నాయి అందులో ముఖ్యంగా ఖైరతాబాద్ డివిజన్ అనే చెప్పొచ్చు ఈ ఖైదరాబాద్ కాన్స్టిటెన్సీలో చాలా వరకు ఎవరు పార్టీ ఫిరాయింపులు లాంటివి చాలా జరుగుతూనే ఉంటున్నాయి కేవలం ఖైరతాబాదే కాదు వేరే పార్టీ నుంచి కూడా పార్టీలు మారడం లాంటివి కూడా జరుగుతున్నాయి మరొక్కసారి ప్రజల రెస్పాన్స్లో తెలుసుకుందాము అసలు పార్టీలు ఎందుకు మారుతున్నారు మరి ఉప ఎన్నికలు ఉంటాయా లేదా అనేది కూడా ప్రతి ఒక్కటి తెలుసుకుందాం ప్రస్తుతం నేను ఖైరతాబాద్ కాన్స్టెన్సీలో ఉన్నాను ఒక్కసారి మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాము అన్న నమస్తే అన్న చెప్పండి అన్న హైదరాబాద్ కాన్ఫెన్సీలో ఎమ్మెల్యే అంటే నాగేందర్ దానం నాగేందర్ గారు పార్టీ మారడం జరిగింది సో అది ఎంతవరకు కరెక్ట్ అంటారు ముఖ్యంగా తప్ప మాది అంటే ఉన్నారు కదా వాళ్ళు ఫస్ట్ ఫస్ట్ కదా ఆయన పార్టీలు మారడం ఆయనకు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారా కాంగ్రెస్ తెలుగుదేశంలోకి వచ్చిండు తెలుగుదేశం నుంచి బీఆర్ఎస్కు వచ్చిండు విఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ మళ్ళా కాంగ్రెస్ కవేన అంటే ఎంపీగా కూడా పోటీ చేసిండు కదా అంటే కూడా పోటి చేసిండు అంటే ఉప ఎన్నికలు వస్తున్నాయి మరి నిజమేనా నిజమే అంతేనా అంతే అంటే ఓటు మరియు ఎవరైనా ఓన్లీ దానం నాగేంద్ర కే వేస్తారా లేకుంటే టిక్ ఎవరైనా ఉంటే ఆయన కూడా వేస్తారా ఇది అది చెప్పలేమ అమ్మా చెప్పలేరా చెప్పలేను అంతేనా ఎవరి ఇష్టం ఉంటే ఆల చేస్తారు ఈ రోజు నుంచి దానం నాగేంద్ర గారు పరిపాలన చేస్తున్నారు హైదరాబాద్ ని మరి ఎట్లా పరిపాలన చేసిండు బాగానే చేసి అన్న చెప్పండి అసలు దానం నాగేందర్ గారి పరిపాలన ఎలా ఉంటుంది ఖైరతాబాద్ కాన్స్టిట్యున్సీలో బాగుంది చాలా బాగా చేస్తుంది ఆయనకేమి ఆయనకేం అనుకూలంగా ఏది లేదు ప్రతి ఓటర్లు మళ్ళీ ఆయనకి ఎలక్షన్స్ పెట్టినా బీఆర్ఎస్ నుంచి కాకపోయినా కాంగ్రెస్ నుంచి అయినా గెలుస్తాడు అంటే మరి పార్టీ చేంజ్ అయ్యారు కదా అయితే ఏముంది దాంట్లో ఇండియన్ కాన్స్టిట్యూషన్ లేదు పార్టీ చేంజ్ అయినంత మాత్రం ఎట్ జంప్ అవుతుంది ఏదైనా లెజిస్లేచర్ లో అమెండ్మెంటే లేదు దానికి ఏముంది అంటే చాలా వరకు ఫస్ట్ తెలుగు దేశంలో ఉండి ఇప్పుడు మళ్ళీ బిఆర్ఎస్ లో ఉండి మళ్ళీ కాంగ్రెస్ కి వచ్చారు పార్టీ ప్రక్రియ నడుస్తూనే ఉంది ఎవరు పడితే వాళ్ళు వస్తున్నారు ఎవరు పడితే వాళ్ళు పోతున్నారు దాంట్లో ఏం తప్పేం లేదు అన్న ఇక్కడే అయితే ఇక్కడ ఏంటంటే మరి బీఆర్ఎస్ ప్రభుత్వం మంచి పరిపాలన చేసిందా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం మంచి పరిపాలన చేస్తుంది బిఆర్ఎస్ ప్రభుత్వమే మంచి పరిపాలన చేసింది కాంగ్రెస్ ఇంతవరకు అయితే ఏం టూ ఇయర్స్ చేంజ్ చేస్తుందో అర్థం కాలేదు అన్న ఇక్కడే బీఆర్ఎస్ ప్రభుత్వం మంచి పరిపాలన చేసినప్పుడు దానం నాగేందర్ ఎందుకు కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి ఇష్టం ఇప్పుడు ఇండియన్ కాన్స్టిట్యూన్స్లో రైట్ టు ఫ్రీడమ్ అనేది ఇచ్చారు రైట్ టు స్పీచ్ అనేది ఇచ్చారు ఆయన ఇష్టం ఎక్కడికైనా పోతాడు ఎక్కడైనా జంప్ అవుతాడు ఆయన ఇష్టం ఈయనకు నచ్చితే ఆయనకు మన కాన్స్టిట్యూన్షన్లో ఆయన రూలింగ్ పార్టీ వచ్చింది కాబట్టి రూలింగ్ పార్టీలో నేను ప్రజలకు ఏం చేయగలుగుతాను అని చెప్పి ఆయన అక్కడికి వచ్చేవాడు అంతే దాని తప్ప

ఇప్పుడు వీళ్ళు ప్రతిదీ మంచి చేస్తే మళ్ళీ గవర్నమెంట్ వస్తుంది కాంగ్రెస్ అంటే ఇప్పుడు ఒకవేళ ఉప ఎన్నికలు వచ్చినాయి అనుకోండి అంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో అంటే కాంగ్రెస్ పార్టీలో దానం నాగేందర్ గారు ఉన్నారు కదా ఓటేసి గెలిపిస్తారా హండ్రెడ్ పర్సెంట్ గెలిపిస్తాడు చేసింది అని అంటున్నారు అన్నారు అప్పుడు బాగుండే ఇప్పుడు ఇప్పుడు ఈ టూ ఇయర్స్ లో కాంగ్రెస్ ప్రభుత్వం మా దానం నాగేందర్ పుట్టి కాబట్టి ఆయనకి హండ్రెడ్ పర్సెంట్ మేము ఆయనకు అందగా ఉంటాము ఆయనకు సపోర్ట్ చేస్తాము ఆయన మా స్థానికుడు కాబట్టి అన్న పదేళ్లలో బీఆర్ఎస్ ప్రభుత్వం చేసింది ఓకే బట్ ఈయన కూడా టైం ఇవ్వాలి కదా సీఎం రేవంత్ కూడా టైం ఇవ్వాలి కదా అది స్టార్టింగ్ లో ఆయన ఎలక్షన్ హామీలు ఇచ్చేటప్పుడు ఇచ్చేది ఆయన ఇంత లోపల ఏం చేస్తున్నా అని చెప్పి వచ్చినప్పటి నుంచి ఏం చేస్తలేడు ఏం లేదు గవర్నమెంట్ జీరో లీడరే ఉన్నది నాగేందర్ బి అచ్చా లీడరే ఏ టీఆర్ఎస్ ఆయాతో బోత్ అచ్చారా ఏ आने से बहुत परेशानी हो रहा हमारे लोगों को भी ऑटो लोगों को भी बहुत परेशानी होगा बस फ्री करने से ये ऑनलाइन करने से और परेशानी होगा अभी नहीं निकल रहा हमारे ऑटो का भी किराया भाड़ा नहीं निकल रहा अभी बहुत परेशानी हो जा रहा हमारे अभी बोलो दानम नागेंद्र का पार्टी चेंज है ना पार्टी चेंज हो गए अब वो कांग्रेस में गए थे ना उन्होंने लेकिन कांग्रेस बेकार है गवर्नमेंट बहुत परेशान हो रहा हम गवर्नमेंट से अब ये रोड अच्छे नहीं है कुछ भी नहीं है फैसिलिटी कुछ भी नहीं है ऑटो वालों को भी, भी इसी में सब में अच्छा बोले तो टी आर एस अच्छा था और बीजेपी अच्छा है अब टी आर एस गवर्नमेंट जब तक था जब अच्छा था चंद्र बाबू नायडू भी बहुत अच्छा था लेकिन इन्हों आने की तरफ से ज़रा बहुत परेशानी हो गया हम लोगों को అన్న జూబ్లీ సెలక్షన్స్ అయితే అయిపోయాయి వైపోల్ మళ్ళీ ఇప్పుడు ఖైరతాబాద్ లో దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ఒక పది ఉప ఎన్నికలు వస్తున్నాయని చెప్పేసట్లు అందులో ఖైరతాబాద్ అని కూడా వినిపిస్తుంది అసలు వస్తాయా వస్తాయా అనేది మరి కంపల్సరీ రావాల్సింది స్పీకర్ గారు డిసిజన్ తీసుకుంటున్నారు ఈ మధ్యలో ఇరవై మూడులో అయితే కంపల్సరీ ఉప ఎన్నిక రావచ్చు దానం నాగేంద్ర గారు మరి ఎలా సీట్ ఆయనకి ఇస్తారా ఏంటి గవర్నమెంట్ అనేది తెలియదు ఈసారి కొద్దిగా మరి అంచనాలు అటు ఇటు తారమారు కావచ్చు అని అనుకుంటున్నాం గారికి సీట్ హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వచ్చు లోకల్ ఏరియా క్యాండిడేట్ కాబట్టి మా ఇవ్వ ఆయనకి హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వాలని సిటీ మంచి గ్రేటర్ అప్పుడు మినిస్టర్ ఇది ఉండే ఇప్పుడు మంచి పలుకుబడి ఉంది గ్రేటర్ లో ఆయనకు హండ్రెడ్ పర్సెంట్ అయితే ఇవ్వాలని మేము అనుకుంటున్నాం ఆయనకు అది అంటే పార్టీ చేంజ్ అవ్వడం చాలా వరకు దాదాపుగా ఆయన మూడు పార్టీ లాంటివి చేంజ్ అయ్యారు అది పబ్లిక్లో వ్యతిరేకం అది కూడా ఉన్నది కొద్దిగా కాదనొద్దు ఎందుకంటే ఈయన అసమానం ఈ పార్టీ నుంచి ఆ పార్టీకి ఆ పార్టీ నుంచి ఈ పార్టీకి అనేది ఉంది మరి అప్పుడు ఆ మధ్యలో కాంగ్రెస్ నుంచి నుంచిపోయి టీఆర్ఎస్లోకి వెళ్ళిపోయారు బీఆర్ఎస్కి వెళ్ళిపోయి మళ్ళీ తర్వాత కాంగ్రెస్ రాగానే మళ్ళీ ఇక్కడికి వచ్చారు నైన్టీ పర్సెంట్ కాంగ్రెస్ క్యాండిడేట్ అయినా మరి ఆయన మనసు ఎంతో ఎవరికి అర్థం కాకుండా ఉన్నది క్యాడర్ పాడైతుంది కొద్దిగా కార్యకర్తలు మానోభావాలు దెబ్బతీస్తున్నాడు కొద్దిగా అది బాధ వానికి కొద్దిగా మందికి ఉన్నది మళ్ళీ ఎలా అని ఇప్పుడు క్యాడర్ కూడా పార్టీ కూడా డిసిషన్ ఎలా ఉందంటే అది మళ్ళీ ఇప్పుడు ఇది ఉంది రేపు మళ్ళీ గవర్నమెంట్ ఇలా వస్తుంది అదే అనేది కొద్దిగా పబ్లిక్లో అయోమయం ఉన్నది నాయకత్వము ఉన్నకాడికి లో మంచి పనులే చేసిండు మంచిగా కాడికి కొద్దిగా కేడర్ పచ్చుకొని పిల్లలు వాళ్ళు వీళ్ళు లీడర్ అన్నర్నీ కలుపుకొని పోయేవాడు ఇప్పుడైతే ఇక ఇప్పుడు కొద్దిగా పరిస్థితి నా అంచనా కొద్దిగా అటు ఇటు అనేట్టు ఉన్నదని మాకు టాక్ వచ్చింది పబ్లిక్లో ఇక ఆయనకి ఇస్తే మరి ఎలా అనేది అలా ఉంది అది కాంగ్రెస్ నుంచి అంటే పోటీ చేస్తే మరి వస్తుందా కాంగ్రెస్ వస్తుందా ఇప్పుడు గవర్నమెంట్ ప్రజెంట్ ఉన్నాయి కాబట్టి గవర్నమెంట్ లెక్క ప్రకారం కాంగ్రెస్ వస్తేనే ఏమైనా వర్క్ పనులు అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి బీఆర్ఎస్ అనుకోండి వచ్చినా ఇవేమి చేయలేరు వాళ్ళు అది గవర్నమెంట్ నుంచిగా ఆ ఎమ్మెల్యేగా ఆమె కొట్లాడాలి ఎవరు నిలబడతారో ఏంటో అనేది తెలియదు గ్యారెంటీ లేదు ఆయనకి ఇస్తే ఈయన సిటీ ఏరియా క్యాండిడేట్ గ్రేటర్ హైదరాబాదు పుట్టి పెరిగింది కాబట్టి మా లోకల్ ఏరియా కాబట్టి హండ్రెడ్ పంట ఆయనకి ఆయన సాధించే సీఎంతో కానీ ఎవరితోనైనా ఆయనకు మంచిగా పలుకుబడి సెంటర్లో హైకమాండ్ సెంట్రల్ ఇది ఎవరు మన సోనియా గాంధీ రాహుల్ గాంధీ వాళ్ళ తోని కొద్దిగా ఈయన పనులు చేస్తాడని మాకు నమ్మకం ఉంది అంటే అన్న ఫైనల్ గా అసలు కాంగ్రెస్ ప్రభుత్వం గురించి పబ్లిక్ అంటే మీరు కామన్ పీపుల్ ఏమనుకుంటున్నారు దానం బెటరా లేకపోతే వస్తే బెటరా ఇప్పుడు ఆయన చేసిన దాంట్లో అంటే కొద్దిగా అయోమయం అయితే ఉంది కానీ ఇప్పుడు ప్రజెంట్ గవర్నమెంట్ లో ఆయన రావడమే మంచిదని మేము అనుకుంటాం ఆయన వస్తే పనులు అని మాకు అదే గవర్నమెంట్ ఆయనది ఆయన సాధ్యాలతో సీఎం నుంచి మంచి రిలేషన్ ఉంటది ఆయనకు ఆల్రెడీ కాంగ్రెస్ లో ఇది ఎన్ని సంవత్సరాల నుంచి ఇది ఉన్నారు కాబట్టి కొద్దిగా ఆయన కొన్ని అంటే నా ఏంటంటే ఎప్పుడు అసమానం పార్టీలు చేంజ్ చేయడం దెబ్బ చేయడం పిల్లలు కొద్ది అక్కడిక్కడ అనడం అలాంటివి కాకుండా ఒక ఒక పట్టు మీద నిలబడి ఒక పార్టీతో నిలబడి మంచి డెవలప్ చేయాలని మా ఫైనల్ గా ఇక్కడ ఖైరతాబాద్ ఖైరతాబాద్టెన్సీలో చాలా వరకు సమస్యలు అనేవి ఉంటూనే ఉంటాయి ఎక్కడైనా గానీ ఏ సమస్యలు ఉన్నాయి ముఖ్యంగా ఇటు ఖైరతాబాద్ గణేష్ పెట్టినప్పుడు కూడా చాలా వరకు అటు ఇబ్బంది అవుతుంది లైబ్రరీ లేకపోతే ఇటు స్కూల్లో హాస్టల్ వాళ్ళకి ఇబ్బంది అవుతుంది అని చాలా వరకు సమస్యలు వస్తాయి ముఖ్యంగా ఒక సమస్యలు చెప్పండి మేజర్ గా ఉన్నవి సమస్యలు ఏమి ఖైరతాబాద్ గణేష్ అంటే ఇది ఒక లెవెన్ డేస్ పోగ్రాము మేము బస్సు అందరం సపోర్ట్ చేస్తాము ఎందుకంటే భగవంతుని అభిమానం ఈ రోజు కాదు మేము కొన్ని సంవత్సరాలు డెబ్బై సంవత్సరాల నుంచి కంటిన్యూ పెట్టుకుంటు కాబట్టి ఆ పదకొండు రోజులు కొద్ది కష్టాలు సుఖాలు కొద్దిగా అనుభవం కొద్దిగా బాధపడతాం ఎందుకంటే ఆ భగవంతుడి వల్ల ప్రపంచం నుంచి ప్రజలు వస్తారు దేశం నుంచి అంతా వస్తారు కాబట్టి దానికోసం ఇక కొన్ని సమస్యలు చెడు మాత్రం ఉన్నాయి అన్నయ్య దానం గారు కూడా కొద్దిగా అప్పుడప్పుడు కొద్దిగా కాల్ లోకల్కి వచ్చి ఏంటి ప్రాబ్లం పబ్లిక్ ప్రాబ్లం ఏంటి అని కనుక్కోవాలి ఆయన కొద్దిగా రాడు అదొకటి కొద్దిగా నాకు మాకు ఇదనిపిస్తుంది రాడు మళ్ళీ అది వచ్చి మరి ప్రాబ్లం ఏంటి అందరినీ కలుపుకొని పోవాలని మేము మా కోరిక ఆయన కొంతమందినే ఇది చేస్తాడు అది కావద్దు అని మాకు ఆయన హండ్రెడ్ పర్సెంట్ అంచనా అందరినీ తీసుకెళ్ళాలి కొన్ని రోడ్డు ప్రాబ్లం ఉన్నాయి కొన్ని వాటర్ డ్రైనేజ్ ప్రాబ్లం ఉన్నది చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి కొన్ని ఇప్పుడు ఇంధనర్ కాలనీ కొన్ని కోటర్సులు కొన్ని పాతబడి ఉన్నాయి కొన్ని పొచ్చులు లేచిపోతున్నాయి అలాంటి ఎన్నడైనా మరి ఏరియా కానిచేసి మేము ఇంధనర్ కాలనీ ఇప్పుడు ఇక్కడ అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు దాటిపోయింది కొన్ని పని నుంచి స్లాబ్స్ అవి పడిపోతున్నాయి అలాంటి అప్పుడు స్థానికులు కొద్దిగా సారు వచ్చి వెంబడి చూసుకొని మరి దాన్ని ఎండి పరిష్కారం చేసి మరి అక్కడ నుంచి మారుస్తారా కొంతమంది ఉన్నారు డబుల్ బెడ్రూమ్ రాని వాళ్ళు ఉన్నారు వాళ్ళు ఉన్నారు వాళ్ళ సమస్యలు కొద్దిగా పట్టించుకోరు సారు అది మాత్రం నేను ముఖం బట్టి సార్ ముఖం చెప్పమన్నా చెప్తాను అది ఆయన ఆయన కా ఆయన చెప్పిన వాళ్ళకి కాకుండా వేరే వాళ్ళ దగ్గరికి వచ్చి మరి ఏంటి మీ పరిస్థితి ఏంటి ఎలా ఉంది పరిస్థితి అప్పుడప్పుడు కొద్దిగా బస్సీలోకి రావాలి పోవాలని మా కోరిక అయినది అంతే చూసారు కదా ఇది పొలిటికల్ పబ్లిక్ టాక్ అనే చెప్పొచ్చు ఎందుకంటే చాలా వరకు పార్టీ ఫిరాయిపుల పైన చాలా వరకు ఆరోపణలు వినిపిస్తున్నాయనే చెప్పొచ్చు తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు మిగతా ఏ రాష్ట్రంలోనైనా కూడా చాలా వరకు స్పీకర్ కూడా ఖచ్చితంగా ఇది దృష్టిలో పెట్టుకొని ప్రజల రెస్పాన్స్ దృష్టిలో పెట్టుకొని మరి దానం నాగేందర్ వైపా లేకపోతే ఇంకెవరినైనా అభ్యర్థి బీఆర్ఎస్ వచ్చి వచ్చే అభ్యర్థి ఎవరైనా గెలుస్తారా అనేది కూడా ఇక్కడ చాలా ప్రశ్నార్థకంగా ఉందనే చెప్పొచ్చు ఎందుకంటే ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అనేది ఇక్కడ ఏర్పడుతున్నాయి దాదాపుగా ఈ పబ్లిక్ టాక్లో ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన విషయం వచ్చేసి పార్టీ చేంజ్ అవ్వడం అసలు కరెక్ట్ కాదు ఆయన ఒపీనియన్తో ఆయన చేంజ్ అయ్యారు తప్ప మిగతా ఏం లేదు ఆయన చేంజ్ అవుతూనే ఉంటారు సో దీనికోసం ప్రజలకు అయితే ఎలాంటి సమస్యలైనా కూడా చాలా వరకు అలానే ఉంటున్నాయి బట్ ఖైరతాబాద్లో ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే బడా గణేష్ నుంచి చిన్న చిన్న బస్సీల వరకు అయితే చాలా వరకు కొన్ని సమస్యలు ఉన్నాయి అని చెప్పేసి అయితే సాధారణ ప్రజలు అయితే అంటున్నారు మరి అసలు చూడాలి ఏ విధంగా హైదరాబాద్ ఉప ఎన్నిక అనేది స్టార్ట్ అవుతుందా లేకపోతే ఎలా స్టార్ట్ అయినా సిచువేషన్ అనేది కనిపిస్తుందా అనేది కూడా ఇది ఒక క్వశ్చన్ మార్క్ ఉందనే చెప్పొచ్చు అనిల్ తో శ్వేత హిట్ టీవీ హైదరాబాద్ కాన్స్టెన్సీ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందు కాలుష్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ యాప్ హిట్ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.